నీ వదనమే విరిసిన కమలమై, నీ అదరమే రోజా పుష్పమై, నీ వదనమే విరిసిన కమలమై, నీ అదరమే రోజా పుష్పమై, నీ కనులే కమ్మని కలువలై, నీ కనులే కమ్మని కలువలై, నాసికమే సంపంగి అయి, నీ రూపాన కొత్తదనాలే సంతరించుకున్నాయి. ఏ కవి వర్ణన కంతు చిక్కక మనసు దోచుకున్నాయి. నీ పలుకున చిలకల కిలకిలలు, నీ నగవున ముత్యాల తళతళలు, నీ పలుకున చిలకల కిలకిలలు, నీ నగవున ముత్యాల తళతళలు, నీ నడకల హంసల భంగిమలు, నీ నడకల హంసల భంగిమలు, అణువణువున ప్రకృతి చిహ్నాలు, నీ రూపాన కొత్తదనాలే సంతరించుకున్నాయి. ఏ కవి వర్ణన కంతు చిక్కక మనసు దోచుకున్నాయి.